Hi అండి, hello, welcome to our channel Srimanju Collections. ఈరోజు మన శ్రీమంజు కలెక్షన్స్లో ప్యూర్ మంగళగిరి పట్టు dress materials ఉన్నాయండి. అవే కాకుండా పోచంపల్లి పట్టులో దుపట్టాస్ కూడా ఉన్నాయి, అదేనండి చున్నీస్. అయితే ఈ మెటీరియల్స్ అంతా మనకిప్పుడు హోల్సేల్ అండ్ ఆఫర్స్లో కూడా ఉన్నాయండి. ఈ వీడియో రీసేలర్స్ వాళ్ళకి ఎవరికైతే రీచ్ అవుతుందో, వాళ్ళు ఎవరైనా తీసుకోవాలనుకున్నారనుకో, వాళ్ళు మాత్రం ముందు ప్రీ బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. అంతకన్నా ముందు నేను ఇప్పుడు చెప్తున్నాను ఏంటంటే, ఇది కాటన్లోనండి, మంగళగిరి కాటన్ ఇది. దీనికి ముందు చూపించినవి పట్టు, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేవి కూడా మీకు కాటన్లో ఉంటుంది, బాతిక్ ప్రింట్లో, బాందిని ప్రింట్ అని కూడా అంటారు. ఇలా రకరకాల dress materials, రకరకాల చున్నీస్ ఉన్నాయండి. అయితే ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఆఫర్లో కూడా నడుస్తుంది. కాకపోతే మీరు ఎవరైనా కూడా బల్క్లో తీసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా కానీ నాకు ముందే ప్రీ బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. వన్ పీస్, టూ పీస్ అంటే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. బల్క్ వాళ్ళకి మాత్రం మేము ఇది చెప్పవలసి ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, హోల్సేల్ ఆఫర్ అన్నాం కాబట్టి డిస్కౌంట్ ప్రైస్ మాత్రం అడగకండి, కాల్స్ మాత్రం చేయకండి, మెసేజ్ పెట్టండి. ఏ ఐటెం కావాలనుకున్నా ఆ ఐటెంది పిక్ తీసి నాకు స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, షార్ట్స్ స్క్రీన్ పైన కూడా ఉంటుంది. ఓకేనా friends? No bargain, no return, no exchange, no cash on delivery, only online payment. ఈ వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే కలెక్షన్ అంతా మీకు వస్తుంది. Okay friends, bye.